Strangers are come into the sanctuaries of their Lord's house.
అన్యులు యెహోవా మందిరపు పరిశుద్ధ స్థలంలోనికి వచ్చి ఉన్నారు.
That is the dangerous signal.
అదెంతో ప్రమాదకరమైన సూచన.
I want to tell you, pray more and more for Hebron.
అందుకని మీకు చెప్పాలని కోరుతున్నాను, Hebron కొరకే దయచేసి ఎక్కువగా ప్రార్థన చేయండి.
All those clouds, dark clouds hovering on Hebron should be vanished.
కాబట్టి ఆ Hebron మీద కమ్ముకున్న ఆ యొక్క కారుమేఘాలన్నీ కూడా తొలగిపోవాలి.
Strangers who have entered into the sanctuary of the house of God should disappear.
అన్యులు ఎవరైతే పరిశుద్ధ ఆవరణలోనికి ప్రవేశించి ఉన్నారో వారు కనుమరుగైపోవాలి.
They should be removed from there.
అక్కడి నుంచి వారు తీసివేయబడాలి.
God's people in God's place, under God's rule should be established.
దేవుని ప్రజలు దేవుని యొక్క స్థలములో దేవుని యొక్క నియంత్రణ కింద ఉండాలి. దర్శించు.
There was a time there was so much of prosperity of the church.
సంఘములో ఒకానొక సమయంలో ఎంతో అభివృద్ధి ఉండింది.
Now Satan has deprived of all those things.
ఇప్పుడు సైతానుడు అవన్నీ కూడా పొందకుండా వాడు చేసేసాడు.
The church has been shattered in so many pieces.
అనేకమైన విధాలుగా విభాగించబడిపోయిన సంఘం.
Everyone would like to act according to own whims and fancies.
ప్రతివారు కూడా తనకు తోచినట్టుగా నచ్చినట్టుగా నడుచుకుంటున్నాడు.
The problem is they don't want to surrender themselves at the feet of the Lord.
సమస్య ఏంటంటే వారు ప్రభు పాదం దగ్గర తమ తాము అప్పగించుకోవడానికి సిద్ధపడడం లేదు.
How can they take money from the assemblies?
ఆ సమాజాల నుంచి డబ్బు ఎలా తీసుకుంటారు?
How can they take properties from the assemblies?
Assembly నుంచి ఆ యొక్క ప్రాపర్టీ ఎలా తీసుకుంటారు?
How can they take documents from the assemblies?
సమాజాల నుంచి డాక్యుమెంట్లు ఎలా తీసుకుంటారు?
They have not paid a single pie.
వారొక్క పైసా కూడా క్రైమ్ చెల్లించలేదు.
The local assembly have labored and built their places.
స్థానిక సంఘం వారెంతో ప్రయాసపడి సంఘాలు కట్టుకుంటే Bakht Singh గారు చెప్పారు, ఎప్పుడు కూడా మనం లొంగిపోకూడదు.
Brother Bakht Singh said in one of the Hebron messengers, లొంగిపోకూడదు. Now I want to tell you, people's eyes have been opened.
ఇప్పుడు నేను చెప్పాలని కోరుతున్నాను, ఇప్పుడు ప్రజల యొక్క నేత్రాలు తెరవబడ్డాయి.
Things are going to change further in the few days.
కొన్ని దినాల్లోనే విషయాలు మారనై ఉంటున్నాయి.
There would be harmony and joy in the house of God.
దేవుని ఇంట్లో ఎంతో ఐక్యత, ప్రేమ లేవనెత్తబోతోంది.
All those who have taken crores of rupees have to be returned.
ఈ డబ్బులు కోట్ల కొలది తీసుకున్న వారందరూ కూడా వారు తిరిగి ఇచ్చేయాలి.
That will happen.
అది జరుగుతుంది.
So we have to pray much for Hebron. That is why I am sharing this.
Hebron కొరకు మనం ఎంతో భారంతో అధికంగా ప్రార్థన చేయాలి. అందుకే చెప్తున్నాను,
When that problem is resolved, there would be greater joy, greater peace everywhere.
ఆ సమస్య పరిష్కరించబడినప్పుడు ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము, ఎక్కువ గొప్ప,
Everywhere there would be divine order.
ప్రతి చోట దైవికమైన క్రమం ఉంటుంది.
Everywhere there would be discipline.
ప్రతి చోట క్రమశిక్షణ ఉంటుంది.
So that is what we look for.
దాని కొరకే మేము ఎదురు చూస్తున్నాం.
So strangers are come into the sanctuaries of their Lord's house.
అన్యులు యెహోవా మందిరపు పరిశుద్ధ స్థలంలోనికి వచ్చి ఉన్నారు.
That is the dangerous signal.
అదెంతో ప్రమాదకరమైన సూచన.
Strangers.
అన్యులు
That means those who are not unregenerated people.
అంటే మార్పు నొందని వారు,
Yeah, మారు మనసు పొందని వారు, పొందిన ఆ పాత క్రియలను విడిచిపెట్టని వారు.
మారు మనసు పొందని వారు, మారు మనసు పొందినప్పటికీ పాత క్రియల్లోనే కొనసాగుతున్న వారు.
Such people have entered into the very sanctuaries of the house of God.
అటువంటి ప్రజలు దేవుని యొక్క పరిశుద్ధ ఆవరణలోనికి ప్రవేశించి ఉన్నారు.
That is why we face problem everywhere.
అందుని బట్టి ప్రతి స్థలంలో కూడా సమస్యలు తలెత్తున్నాయి.
In the 1941, when Brother Bakht Singh started the ministry from Jehovah Shammah on 12th of July 1941,
జూలై 12వ తారీఖు 1941వ సంవత్సరం దైవజనుడు భక్త్ సింగ్ గారు ఎక్కడైతే జెహోషామలో పరిచర్య ఆరంభించారో
Wonderful work was wrought.
ఎంతో అద్భుతమైన పరిచర్య అక్కడ జరిగింది.
Many souls were being saved every day.
ప్రతిదినం కూడా అనేకమైన ఆత్మలు రక్షించబడుతూ వచ్చాయి.
And many people were being baptized on every Sunday.
ప్రతి ఆదివారం కూడా అనేక మంది బాప్తిజం పొందుతూ వచ్చారు.
Word of God spread like wildfire everywhere in Andhra Pradesh first.
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా ఆ యొక్క మరి దేవుని యొక్క వాక్యము ఆ అగ్ని దావలంలా వ్యాపించింది.
Though the ministry started in Jehovah Shammah, Madras,
ఆ మద్రాసు జెహోషామాలో పరిచయం ఆరంభించినప్పటికీ
word spread in Andhra Pradesh.
ఆ దేవుని వాక్యము ఆంధ్రప్రదేశ్లోనికి వ్యాపించింది.
Many souls were saved in the interior villages.
చాలా ఆత్మలు రక్షించబడ్డాయి. ఆ మారుమూల గ్రామాల్లో సైతం
Many churches were established.
అనేక సంఘాలు స్థాపించబడ్డాయి.
There was greater joy in the household of God.
దేవుని యొక్క ఇంటిలో ఎంతో గొప్ప ఆనందం ఉండింది.
As the time passed by, somehow, strangers have entered into the sanctuaries of God.
కాలం గడిచే కొద్దీ ఏదో ఒక విధానంలో మరి అన్యులు దేవుని మందిరంలోనికి ఆవరణలో ప్రవేశించారు.
For that, who is responsible?
దానికి మనమే బాధ్యత, దానికి మనమే బాధ్యత వహించిన వారం.
We are responsible for it. Somehow we compromised with certain things.
ఏదో విధానంలో కొన్ని విషయాల్లో రాజీ పడిపోయాం.
Allowed wrong people to come into the interiors of the church.
మరి సంఘంలో ఉంటున్న ఆ యొక్క లోపటి విషయాల్లోనికి మరి వచ్చేదానికి వేరే వారిని అనుమతిచ్చాం.
Come to the very sanctuaries of God.
దేవుని యొక్క పరిశుద్ధ ఆవరణంలోనికే.
See, Psalm 79,
79వ కీర్తన.
verse 1.
మరుగు వారికి మేము అసహ్యులమైతిమి, మా చుట్టూనున్న వారు మమ్మల్ని అపహసించి ఎగతాళి చేసెదరు.
We became a laughing stock in the midst of people around us.
మన చుట్టూన్న వారికి మనం ఎగతాళి చేయబడే వారంగా అయిపోయాం.
Those who had great respect for us,
మనకి ఎంతమంది ఎంతో గౌరవం ఇచ్చిన వారు ఇప్పుడు ఎగతాళి చేస్తున్నారు.
they are mocking us. They are making fun of us.
మనం చూసి ఎంతో తమాషా పట్టిస్తున్నారు.
And in one place, in Hyderabad only,
హైదరాబాద్లోనే ఒక స్థలంలో
a Baptist pastor asked our people, can I come and help you?
ఆ బ్యాప్టిస్ట్ పాస్టర్ ఆయన చెప్పాడు, నేను వచ్చి మీకు సహాయం చేయొచ్చా?
What a shame!
ఎంత సిగ్గు!
It is because of dereliction of responsibilities on our part.
అది మన యొక్క విషయాల్లో మనమేమో బాధ్యతని విస్మరించిన దాన్ని బట్టి.
We could not, that means we mean those people who are involved in the work of the Lord at the helm of affairs, they could not understand certain things.
మరి ఎవరైతే పరిచర్లో నిమగ్నమైనట్టు వచ్చారో వారు కొన్ని విషయాలు అర్థం చేసుకోలేకుండా ఉన్నారు.
Because of their position, they wanted positions in the church.
వారు సంఘములో స్థానాలను మరి ఆశించిన దాన్ని బట్టి.
I want to tell you, to serve the Lord, you don't need any position.
కాబట్టి ప్రభుని సేవించడానికి మరి ఏ స్థానం అవసరం లేదు.
To serve the Lord, you don't need any post.
ప్రభుని సేవించిన నిమిత్తమై ఏ పోస్ట్ అవసరం లేదు.
As God would burden you, serve the Lord, God will honor you and bless you.
దేవుడు నీకు భారమిచ్చిన కొలది దేవుని సేవించు, దేవుడు నిన్ను గనపరుస్తారు, దీవిస్తారు.
And now, so the prayer is,
ఇక్కడ విషయం,
Lord, how long you will wait and see?
ప్రభా ఇంకా ఎంతకాలము నువ్వు వేచి ఉంటావు, చూస్తూ ఉంటావు?
Why don't you take off your hand from your bosom and act against those who are working against the church of the living God?
మరి జీవంగల దేవుని సంఘానికి విరోధంగా పనిచేసే వారి మీద ఎందుకు నువ్వు చేయి తీసి మరి వాడి మీద పనిచేయవు?
But God is long-suffering God.
అయితే దేవుడు దీర్ఘశాంతుడు.
Now, this is what is happening everywhere in the world.
లోకంలో ప్రతి చోట ఇదే జరుగుతూ ఉంది.
In the Old Testament times, Lord used to work very speedily on the spot.
పాత నిబంధన కాలంలో
He used to take judgment.
కాబట్టి దేవుడు మరి వారికి చేసిన పతన స్థితిని బట్టి న్యాయం తీర్చడానికి వెంటనే స్పందించేవారు.
Now we are in the dispensation of grace.
ఇప్పుడు మనము కృపా విస్తరణ కాలంలో ఉన్నాం.
That is why He is long-suffering.
అందుని బట్టి ఆయన దీర్ఘశాంతము.
He is waiting and waiting and waiting.
ఆయన వేచి ఉంటున్నారు, వేచి ఉంటున్నారు, వేచి ఉంటున్నారు.
When He will intervene, that will be too much for them to bear who work against the system and the vision of the church.
ఆయన జోక్యం చేసుకున్నప్పుడు అది సంఘ దర్శనానికి విరుద్ధంగా, ఆ యొక్క పద్ధతికి విధానానికి విరుద్ధంగా పనిచేసేవారు భరించడం చాలా కష్టం.
So we have to understand these things and leave aside all those aspirations, your own thinking concerning what you want to have in the church.
ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. సంఘములో నువ్వు ఏదో అవ్వాలి కావాలి అనే కోరుకునే ఆ విషయాలన్నింటిని కూడా పక్కన పెట్టవలసిన అవసరం.
Then you come unto the Lord.
తర్వాత దేవుని దగ్గర రావాలి.
He will take care of you.
ఆయన నీ విషయంలో పట్టింపు కలిగి ఉంటారు.
And He will do the right thing for you in His own time.
ఆయన సొంత సమయంలో సరైన పని చేస్తారు.
Do not try to do anything on your own.
నీ సొంతంగా నువ్వేం చేయాలని ప్రయత్నించొద్దు.
Such people cannot prosper.
అటువంటి వారు వర్ధిల్లరు.
They only disturb the church, disturb themselves.
వారు కేవలం సంఘాన్ని కలవరం చేస్తారు. వారిని వారు కలవరపరుచుకుంటారు.
There is no peace in their heart and there is no peace in their home.
వారి హృదయంలో నెమ్మది ఉండదు. వారి ఇంట్లో కూడా నెమ్మది ఉండదు.
So you have to surrender yourself at the feet of the Lord.
నిన్ను నీవు ప్రభు పాదముల దగ్గర అప్పగించుకోవాలి.
See, visit this vine.
ఈ ద్రాక్షవల్లిని దృష్టించుము.
We have to pray like this.
ఇలాగ మనం ప్రార్థన చేయాలి.
Oh Lord, lots of things have happened in our midst.
ప్రభువా, మా మధ్యలో అనేకమైన సంగతులు జరుగుతున్నాయి.
We have lost a lot of glory in the church of the living God.
జీవంగల దేవుని సంఘములో ఎంతో మహిమను మేము కోల్పోతూ వచ్చాం.
We have lost lots of blessings in the church of God.
దేవుని సంఘములో ఎన్నో ఆశీర్వాదాలు కోల్పోయాము.
Oh Lord, visit this vine.
ప్రభువా, ఈ ద్రాక్షవల్లిని దర్శించు.
There was a time there was so much of prosperity of the church.
సంఘములో ఒకానొక సమయంలో ఎంతో అభివృద్ధి ఉండింది.
Now Satan has deprived of all those things.
ఇప్పుడు సైతానుడు అవన్నీ కూడా పొందకుండా చేసేసాడు.
The church has been shattered in so many pieces.
అనేకమైన విధాలుగా విభాగించబడిపోయిన సంఘం.
Everyone would like to act according to own whims and fancies.
ప్రతివారు కూడా తనకు తోచినట్టుగా నచ్చినట్టుగా నడుచుకుంటున్నాడు.
The problem is they don't want to surrender themselves at the feet of the Lord.
సమస్య ఏంటంటే వారు ప్రభు పాదం దగ్గర తమను తాము అప్పగించుకోవడానికి సిద్ధపడడం లేదు.
Edifies the church of the living God.
యెరూషలేము జీవంగల జీవన సంఘానికి అది సూచనగా ఉంది.
So much God has blessed Jerusalem.
ఎంతో ఎక్కువగా దేవుడు యెరూషలేమును దీవించారు.
And now the renown of Jerusalem spread all over.
ఇప్పుడు యెరూషలేము యొక్క కీర్తి ప్రపంచమంతటా వ్యాప్తి చెందింది.
Everywhere it is the talk of the town in the Christendom.
కాబట్టి ప్రతి చోట కూడా మరి ఈ యొక్క పట్టణం గురించి మాట్లాడుకుంటున్నారు.
Whether it be Europe, I am talking about the church.
అది యూరోప్ కావచ్చు,
It is in Europe or in Australia or in America or anywhere in the world.
అది యూరోప్లో సంఘం కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, లోకంలో ఎక్కడైనా
People were wondering what is happening in Andhra Pradesh.
ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉందని వారు తలుసుకుంటున్నారు.
New Testament pattern assemblies have been established.
నూతన సంబంధమైన ఆ యొక్క క్రమాన్ని బట్టి సంఘాలు స్థాపించబడ్డాయి.
We have no seminaries.
మనకి సెమినరీలు లేవు,
We know we don't have BDs and DDs.
ఆ యొక్క డిగ్రీలు బీడీలు డీడీలు ఏం లేవు.
All that we did was as Mary sat at Jesus' feet and heard his word, that is what we did.
మనం చేసినంత కూడా మరియా యేసు పాదముల కూర్చుండి వినుచుండెను.
Everyone is equipped with the word of God.
ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క వాక్యాన్ని అంగీకరించి వచ్చారు.
Wonderful, everywhere people were talking about it.
కాబట్టి ఎంతో అద్భుతంగా ప్రతి చోట దాని గురించి మాట్లాడుకుంటూ వచ్చారు.
See verse 4. So much had God blessed Jerusalem, that means the church of the living God.
ఎంత ఎక్కువగా దేవుడు యెరూషలేమును అనగా దేవుని జీవంగల సంఘాన్ని అభివృద్ధి చేశారు.
But it lost all that glitter and glamour of that church
అయితే మరి ఆ సంఘం తన యొక్క వైభవం అంతా కూడా, ప్రభావం అంతా కూడా కోల్పోయింది,
because of some self-centered people.
కొందరు స్వయం కేంద్రీకృతమైన మానవులను బట్టి.
That is what Jeremiah says.
అదే యిర్మీయా అంటున్నాడు,
Strangers have entered into the sanctuaries of the house of God.
పరిశుద్ధ ఆవరణలోనికి అన్యులు చొరబడి ఉన్నారు.
They have demolished the work of God.
దేవుని యొక్క వాక్యాన్ని పనిని వారు నిర్మూలన చేశారు.
When the children of Israel delivered from the bondage of Egypt,
ఆ ఐగుప్తు దాసత్వం నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడినప్పుడు అది ఆ విడుదల ఎంతో గొప్పదై ఉండింది.
great was the deliverance, unusual deliverance
అది అసామాన్యమైనది.
by the mighty hand of God.
దేవుని యొక్క గొప్ప హస్తము చేత
So many lakhs of people were delivered.
ఎంతో లక్షల కొలది మంది ప్రజలు విడిపించబడ్డారు.
There was a joy in the camp of Israel.
Israel పాళెములో ఎంతో గొప్ప ఆనందం ఉండింది.
And they walked out of Jerusalem.
వారు యెరూషలేము నుంచి నడుచుకుంటూ వెళ్ళారు.
I think that is the greatest day of the history of the world.
మరి లోకం యొక్క చరిత్రలో అదెంతో గొప్ప పర్వదినం.
In verse Exodus chapter 12 or 38,
నిర్గమకాండం 24వ అధ్యాయం 38వ వచనం
in the context of the deliverance of the children of Israel,
Israel ప్రజల యొక్క విడుదల గురించి చెప్పిన సందర్భం అలాగే ఒకటి అక్కడ నమోదు చేయబడింది.
there is something mentioned like this. Exodus 12:38, important verse.
నిర్గమకాండం 12:38 వచనం.
Exodus 12:38.
నిర్గమకాండం 12వ అధ్యాయం 38వ వచనం చాలా ప్రాముఖ్యమైనది.
A mixed multitude followed them.
అనేకుల అన్యజనుల సమూహము వారికి కలిసి వచ్చింది.
సరిగ్గా చదవండి.
అనేకులైన అన్యజనుల సమూహమును గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయు వారితో కూడా బయలుదేరెను.
ఆ అన్యజనుల సమూహం.
అన్యజనుల సమూహం,
In English you translate it mixed multitude.
మిశ్రిత జనాంగం, మిశ్రిత జనాంగం.
మిశ్రిత జనాంగం. ఎవరు వీరు?
ఎవరు వీరు?
Who are these people?
ఈ ప్రజలు ఎవరు?
Some Egyptian woman married an Israelite man.
మరి కొంత ఐగుప్తి స్త్రీలు కొద్దిమంది మరి ఇశ్రాయేలు పురుషులను వివాహం చేసుకున్నారు.
And some Israelite woman married an Egyptian man.
కొంతమంది ఇశ్రాయేల్లో స్త్రీలు వారు ఐగుప్తీయులను మనుషులను వివాహం చేసుకున్నారు, పురుషులను.
And there were some Egyptians, they thought we are having a lot of problem here.
కొంతమంది ఐగుప్తీయులు వారు అనుకున్నారు ఇక్కడ మనకు చాలా సమస్యలు ఉన్నాయి, వారి దేవుడు గొప్ప దేవుడు, ఎన్నో గొప్ప సూచికలు చూసాము,
Their God is great God. We have already seen miracles. So that is good, good for us.
మరి అది మనకి ఎంతో మేలుకరము.
So these three sets of people followed children of Israel.
అలాగా కొద్దిమంది ఇశ్రాయేలు ప్రజలను వెంబడిస్తూ వెళ్ళారు చాలామంది.
కొద్దిమంది కాదు, many people. Over the years they have developed affinity with each other and married.
అలాగన వారు ఒకరితో ఒకరు వియ్యమంది వివాహం చేసుకుంటూ వచ్చారు.
Their kith and kin also followed them.
వారి యొక్క మరి పిల్లలు, వారి బంధువులు అందరూ కూడా వారిని వెంబడించారు.
A mixed multitude followed along with those who have been delivered.
కానీ విడిపించబడిన విడుదల పొందిన వారితో కలిసి ఈ మిశ్రిత జనాంగం వెంబడించింది.
These people have not delivered by the mighty hand of God.
ఈ ప్రజలు దేవుని యొక్క గొప్ప హస్తం చేత వారు విడిపించబడి ఉండలేదు.
They did not ever come under the covenant of the blood that was shed on the wall posts.
ఆ యొక్క ద్వారా గుమ్మముల మీద ఆ యొక్క చిందించబడిన రక్త నిబంధనలోనికి వారు రానివారు.
On their own they took decision and followed them.
వారంతట వారు నిర్ణయం తీసుకొని వెంబడిస్తూ వచ్చారు.
And they are the people who instigated the children of Israel to murmur and grumble all through their journey.
వారి ప్రయాణం అంతట్లో ఇటు ప్రజలే ఇశ్రాయేలు ప్రజలు గొనిగేటట్టుగా సనిగేటట్టుగా చేశారు.
That is how strangers have entered into the sanctuary.
అలాగన పరిశుద్ధ ఆవరణలోనికి అన్యులు ప్రవేశించి ఉన్నారు. మరి రక్తపాతం అక్కడ జరుగుతూ వచ్చింది.
So in the house of God, when the strangers enter in, we get defeated.
కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క మందిరంలోనికి అన్యులు ప్రవేశిస్తారో మనం ఓడిపోతాం.
So that is how we have been defeated, defeated, defeated again and again.
అలాగనే మనం అనేక సార్లు ఓడిపోయి ఓడిపోయిన వారంగా ఉన్నాం.
We are facing the problems everywhere.
ప్రతి చోట సమస్యలు ఎదుర్కొంటున్నాం.
Now we are working out the means and ways how we can recover from this place.
ఆ యొక్క మరి పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలనే దాంట్లో మనం పనిచేస్తున్నాం.
There's something, outsiders, nobody came and destroyed us.
మరి బయట వారు వచ్చి ఈ మనల్ని పాడు చేస్తూ వచ్చారు.
Insiders only.
Insider లోపల ఉన్నవారే జీవితము మంచి.
Somebody who, like that, the work in our fellowship had been destroyed.
అలాగనే మన సహవాసంలో పని నష్టం చేకూర్చబడుతుంది.
All over the world people have been praying.
ప్రపంచమంతటా ప్రజలు ప్రార్థిస్తూ ఉన్నారు,
Oh Lord, visit this vine again.
ప్రభువా ఈ ద్రాక్షవల్లిని దృష్టించు,
Will thou not visit this vine?
ప్రభువా ఈ ద్రాక్షవల్లిని దృష్టించవా, ఈ ద్రాక్షవల్లిని దృష్టించవా.
Will thou not visit this vine? Now he is visiting this vine.
ఇప్పుడు ఆయన ద్రాక్షవల్లిని దర్శిస్తున్నారు.
Things are changing. Things are changing.
పరిస్థితులు మారుతున్నాయి.
Insiders only brought damage to the church.
కాబట్టి లోపటున్న వారే సంఘానికి ఎంతో నష్టం చేశారు.
That is why we should be very, very careful.
అందుని బట్టి మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
We have to be men and women of righteousness
కాబట్టి మనము నీతిపరులైన మరి పురుషులంగా స్త్రీలుగా ఉండాలి.
who will contribute positively, constructively for the benefit and the blessing of the people of God.
దేవుని ప్రజల యొక్క అభివృద్ధి నిమిత్తమై, క్షేమాభివృద్ధి నిమిత్తమై మరి వారికి మరి సరైన దృక్పథం కలిగిన వారంగా ఉండాలి.
Ourselves are Ourselves.
మనల్ని మనమే నిర్మూలన చేసుకున్నాం.
But we have to take a decision.
అయితే ఇప్పుడు మనం తీర్మానం చేసుకోవాలి.
And that time has come in our church.
ఇప్పుడు మన సంఘములో ఆ సమయం వచ్చింది.
That is why I want to tell you, pray more and more for Hebron.
అందుకని మీకు చెప్పాలని కోరుతున్నాను, Hebron కొరకే దయచేసి ఎక్కువగా ప్రార్థన చేయండి.
All those clouds, dark clouds hovering on Hebron should be vanished.
కాబట్టి ఆ Hebron మీద కమ్ముకున్న ఆ యొక్క కారుమేఘాలన్నీ కూడా తొలగిపోవాలి.
Strangers who have entered into the sanctuary of the house of God should disappear.
అన్యులు ఎవరైతే పరిశుద్ధ ఆవరణలోనికి ప్రవేశించి ఉన్నారో వారు కనుమరుగైపోవాలి.
They should be removed from there.
అక్కడి నుంచి వారు తీసివేయబడాలి.
God's people in God's place, under God's rule should be established.
ఇప్పుడు దేవుని ప్రజలు దేవుని యొక్క స్థలములో దేవుని యొక్క నియంత్రణ కింద ఉండాలి.
Spare.
ఇక యాజకులు కూడా మినహాయించబడలేదు.
They did not make the difference between the holy and profane.
మరి ఆ పరిశుద్ధమైన వాటికి అపవిత్రమైన వాటికి తేడా లేకుండా అయిపోయింది.
Ah, everything is okay, they say.
ప్రతిదీ పర్వాలేదు అని చెప్పేస్తున్నారు.
And how can they take money from the assemblies?
ఆ సమాజాల నుంచి డబ్బు ఎలా తీసుకుంటారు?
How can they take properties from the assemblies?
Assembly నుంచి ఆ యొక్క ప్రాపర్టీ ఎలా తీసుకుంటారు?
How can they take documents from the assemblies?
సమాజాల నుంచి డాక్యుమెంట్లు ఎలా తీసుకుంటారు?
They have not paid a single pie.
వారొక్క పైసా కూడా క్రైమ్ చెల్లించలేదు.
The local assembly have labored and built their places.
స్థానిక సంఘము వారెంతో ప్రయాసపడి సంఘాలు కట్టుకుంటే, Bakht Singh గారు చెప్పారు Hebron మెసెంజర్స్లో, ఆయన ఏం చెప్పారు?
Brother Bakht Singh said in one of the Hebron messengers, you know what he said? All the assemblies are autonomous.
ప్రతి సంఘం కూడా అటానమస్, అంటే ఎవరికి వారే స్వతంత్రం.
Swatantram, Swatantram. There is no headquarters over it.
దాని మీద మరి కేంద్ర ఆలయం ఏమి ఉండదు.
But some self-centered people spread the wrong news all over,
అయితే కొంత స్వయం కేంద్రీకృతమైన ప్రజలు వారు అక్కడ అంతా కూడా తిరుగుతూ
indirectly threatening people,
ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలు బెదిరిస్తూ
and amassed a lot of money.
ఎంతో డబ్బును వారు దొంగిలించారు.
Please spare Jerusalem.
మరి ఎవరు కూడా యెరూషలేము మీద
Everyone has their own share of destroying Hebron, that Jerusalem.
యెరూషలేము నిర్మూలన కావించబడే విషయంలో ప్రతి వారు వారు వారి పాత్రను పోషించారు.
Prophets like a roaring lion ravening the prey.
ఇక్కడ ప్రవక్తలు అయితే వారు గర్జించు సింహం వలె ఉన్నారు.
And they have taken the treasure.
వారు సొత్తులను ద్రవ్యమును తీసుకుంటున్నారు.
Lot of people in the name of the solving problem, they have taken from assemblies crores of rupees.
కాబట్టి ఇక సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి మరి సంఘంలోని డబ్బు అంతా కూడా కోట్ల కొలది సొమ్ము కాజేస్తున్నారు.
People have yielded and given.
ప్రజలు వారు లోబడిపోయి ఇచ్చేస్తున్నారు.
That is how we have the picture here.
ఇక్కడ లేఖనాలు ఉన్నాయి మనకు.
Even the servants of God have not spared.
ఈ యొక్క మరి దైవ సేవకులు కూడా దాన్ని మినహాయింపలేదు.
Those who have to support and take God of the church of the living God, they have also eaten up.
మరి దేవుని యొక్క సంఘాన్ని పట్టించుకునే వారు కూడా తినివేయబడ్డారు.
It is something like fence eating away the crop.
అది ఎట్లా అంటే కంచె చేను మేసినట్టు.
అర్థమైందా? కంచే చేను మేస్తే ఇంకా ప్రొటెక్షన్ ఏది?
అప్పుడు భద్రత ఎక్కడి నుంచి వస్తుంది?
These things have happened in our midst.
మన మధ్యలో ఇవి జరుగుతున్నాయి.
Now time has come, all these things are going to be over.
ఇప్పుడు ఇక సమయం వచ్చేసింది, ఇవన్నీ కూడా ముగింపు పలుకుతా ఉన్నాం.
And even the current situation, even the people are responsible.
మరి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మరి ప్రజలు కూడా వారు బాధ్యతే.
There is an old saying,
అక్కడ ఒక పాత మాట ఒకటి ఉంది, సామెత,
Yadha Raja Tadha Praja.
యథా రాజా తదా ప్రజ.
But it has happened in such a way,
అది ఎలాగ జరుగుతూ వచ్చిందంటే
Yadha Praja Tadha Raja.
యథా ప్రజ తదా రాజా.
మనం ఎట్లా పడితే వాళ్ళు కూడా అట్లా అవుతారు.
ప్రజలు ఎట్లా ఉంటే వాళ్ళు కూడా అట్లా.
We are yielding to certain things.
కొన్ని విషయాలకు మనం లోబడిపోతున్నాం ఎంతో సులువుగా,
Very easily, very easily we are being deceived.
ఎంతో సులువుగా మోసగించబడుతున్నాం.
You have to depend upon the Lord.
మనం ప్రభు మీద ఆధారపడాలి.
Never ever yield to any such situations.
అటువంటి పరిస్థితులకు ఏమాత్రం కూడా మనం లొంగిపోకూడదు.
Now I want to tell you, people's eyes have been opened.
ఇప్పుడు నేను చెప్పాలని కోరుతున్నాను, ఇప్పుడు ప్రజల యొక్క నేత్రాలు తెరవబడ్డాయి.
Things are going to change further in the few days.
కొన్ని దినాల్లోనే విషయాలు మారనై ఉంటున్నాయి.
There would be harmony and joy in the house of God.
దేవుని ఇంట్లో ఎంతో ఐక్యత, ప్రేమ లేవనెత్తబోతోంది.
All those who have taken crores of rupees have to be returned.
ఈ డబ్బులు కోట్ల కొలది తీసుకున్న వారందరూ కూడా వారు తిరిగి ఇచ్చేయాలి.
That will happen.
అది జరుగుతుంది.
So we have to pray much for Hebron. That is why I am sharing this.
Hebron కొరకు మనం ఎంతో భారంతో అధికంగా ప్రార్థన చేయాలి. అందుకే చెప్తున్నాను,
When that problem is resolved, there would be greater joy, greater peace everywhere.
ఆ సమస్య పరిష్కరించబడినప్పుడు ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము, ఎక్కువ గొప్ప,
Everywhere there would be divine order.
ప్రతి చోట దైవికమైన క్రమం ఉంటుంది,
Everywhere there would be discipline.
ప్రతి చోట క్రమశిక్షణ ఉంటుంది.
So that is what we look for.
దాని కొరకే మేము ఎదురు చూస్తున్నాం.
So may God help us to understand these things.
ఈ విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయను.
Strangers have entered into the sanctuaries of the house of God.
అన్యులు యెహోవా పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి ఉన్నారు.
Those strangers have to be driven out of the sanctuary.
ఆ అన్యులు ఆ యొక్క దేవుని మందిరంలో నుంచి, పరిశుద్ధ స్థలం నుంచి బయటకు తరమబడాలి.
Though it is a tough thing, it appears,
అది చూడడానికి కొంచెం కష్టతరమైనప్పటికీ దేవుడు చేయగలరు.
God can do it. What is impossible for man is possible for God.
మనుషులకి ఏది అసాధ్యమో అది దేవునికి సాధ్యమే.
In a wonderful way, God will help.
ఎంతో అద్భుతమైన విధానంలో దేవుడు సహాయం చేస్తాడు.
And all those wrong people will be weeded out from the fellowship.
కాబట్టి అట్టి తప్పు మనుషులందరూ కూడా మరి సమాజం నుంచి తరిమేయబడతారు.
It is only then that we can witness and enjoy the lost glory.
అప్పుడు మాత్రమే మనము ఆ కోల్పోయిన మహిమను చూడగలుగుతాం.
Return of God's Glory. Bakht Singh wrote a book, wonderful book.
ప్రభువారు భక్త్ సింగ్ గారు ఎంతో గొప్ప పుస్తకాన్ని రాశారు,
Return of God's Glory.
దేవుని మహిమ తిరిగి వచ్చును.
The glory that departed at the time of the fourth chapter in the book of Samuel, 1 Samuel.
మొదటి సమూయేలు గ్రంథంలో 4వ అధ్యాయంలో కోల్పోయిన ఆ మహిమ
Glory returned in the 7th chapter of 2nd Chronicles.
రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయంలో తిరిగి వచ్చింది. అదే విధానంలో కాబట్టి సంఘానికి మంచి రోజులు రాబోతున్నాయి.
Good times will come to the church. And we are praying very much for this,
దీని కొరకే మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం.
that Lord may heal the wounds.
కాబట్టి దేవుడు ఆయన
గాయములను మానుపువాడు.
గాయములు మాన్పువాడు.
Lies have been said.
అనేకమైన అబద్ధాలు చెప్పబడ్డాయి.
Yeah, all those lies have to be confessed.
ఆ అబద్ధాలన్నీ కూడా ఒప్పుకోవాలి.
Though it seems that we are recovering the lost ground,
ఆ కోల్పోయిన దాన్ని మనము సమకూర్చుకుంటున్నామని చెప్తున్నా కూడా
fully it will happen only when we confess our sins.
అది పూర్తిగా ఎప్పుడు చెప్తుందని చెప్పబడుతుందంటే, చేయబడుతుందంటే మన పాపాలు అది ఎవరైనా చేసిన వాళ్ళు
Whoever has done it, openly to the congregation they have to confess.
సమాజానికి వారు బహిరంగంగా చెప్పుకోవాలి, ఒప్పుకోవాలి.
Let this message go to all those who are hearing this.
కాబట్టి విన్న వాళ్ళందరికీ ఈ యొక్క వర్తమానం వెళ్తుంది.
If you have lied, you have to confess to the church and ask forgiveness from the Lord.
నువ్వు అబద్ధం చెప్తే సంఘానికి నువ్వు చెప్పుకోవాలి, ప్రభు దగ్గర నుంచి క్షమాపణ అడగాలి.
So there are many people who have told lies.
కాబట్టి చాలామంది ఇక అబద్ధాలు చెప్పారు.
It is only then the glory of the Lord will return.
అప్పుడే దేవుని యొక్క మహిమ తిరిగి వస్తుంది.
And then we enjoy the presence of the Lord in a fuller way as we used to enjoy at that time.
ఆ దినాల్లో ఏ రీతిగా అయితే దేవుని యొక్క మహిమను పూర్తిగా అనుభవిస్తూ వచ్చిమో ఇప్పుడు కూడా అప్పుడు మనం అంటే మహిమను తిరిగి పొందగలుగుతాం.
We have to guard the church, protect the church.
సంఘాన్ని మనము కాపుకాయాలి, సంరక్షించాలి.
ఎట్లా?
ఎలాగా?
No strangers may enter into the sanctuary.
ఈ పరిశుద్ధ ఆవరణలోనికి అన్యులు ప్రవేశించకూడదు.
Right from the first step, in strict maintaining the discipline of the church, do not ever compromise.
కాబట్టి సంఘం యొక్క క్రమశిక్షను మరి కొనసాగించే విషయంలో ఏ విషయంలో కూడాను మరి రాజీ పడకూడదు.
Otherwise, slowly and steadily, strangers will enter into the sanctuaries of the house of God.
నిదానంగా నిమ్మలంగా ఈ యొక్క అన్యులు పరిశుద్ధ ఆవరణలోనికి ప్రవేశించేస్తారు.
He never would have confessed of his sins.
ఆ యొక్క తన పాపాలను ఎప్పుడు ఒప్పుకోలేదు, ఒప్పుకొని ఉండడు.
ఒప్పుకొనే ఉండడు. అట్టటోడు వస్తే ఎట్లా ఒప్పుకుంటాడు? ఏం చేసినా కానీ he thinks it is okay with him.
అటువంటి వచ్చే ఏం చేసినా పర్వాలేదు అనుకుంటాడు.
People of that sort are full of in the assemblies, many assemblies.
చాలా సమాజాల్లో అటువంటి వ్యక్తులు చాలా నిండిపోయారు.
So we have to guard our assemblies
కాబట్టి మన సంఘాలను కాపాడుకోవాలి.
from strangers entering into the inner circle.
మరి ఆ లోపలలోనికి పరిధిలోనికి అన్యులు ప్రవేశించ ఎక్కడ రాజీ పడవద్దు.
Never compromise. You may have to incur displeasure with many people.
కాబట్టి చాలా విషయాల్లో ఈ విషయాన్ని బట్టి అసంతోషం దేవుడు మనకు సహాయపడతారు.
Then God will help us. And we are praying towards that end where there would be peace and tranquility in our midst in the days to come.
కాబట్టి రాబో దినాల్లో మన మధ్యలో అలాగా సమైక్యత, ప్రేమ, ఐక్యత ఉండాలని ప్రార్థిస్తూ వస్తున్నాం.